Welcome to Hari Ongole bulls. YSR Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం సి కొత్తపల్లి గ్రామంలో ఈరోజు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. SSR bulls Sunki Surender Reddy గారు, హుజూర్నగర్ గ్రామం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అండి. జూనియర్ గాండివం వీర నరసింహారెడ్డి రావడం జరిగిందండి. జూనియర్ గాండివం వీర నరసింహారెడ్డి. ఈరోజు ఈ సీనియర్ విభాగంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి. ఈ జత ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి, రెండు బహుమతులను కైవసం చేసుకున్నటువంటి జత అండి ఈ జత. జూనియర్ గాండివ వీర నరసింహారెడ్డి.
చికెన్ పెడతా, చికెన్ తర్వాత మనం మాట్లాడదాం.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాండివం అండి.
ఏమున్నా గుడ్డలు చింపుకొని నాకు.
మరి ఈరోజు ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి. SSR bulls Sunki Surender Reddy గారండి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండివం. ఈ సంవత్సరం మహానంది పుణ్యక్షేత్రాన మొదటి బహుమతి, అదేవిధంగా మేల్చెరు విభాగంలో సీనియర్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత.